అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో గుడికి వెళ్ళేటప్పుడు చేయకూడని మూడు తప్పులు, వాటి యొక్క దోషాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు అందుతుంది. గుడికి వెళ్ళొచ్చేటప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక తన్మయత్వంలో మునిగిపోతుంది. ఓ పాజిటివ్ ఎనర్జీ ఆవరిస్తుంది. గుడిలో అర్చకులు చదివే ఈ వేద మంత్రోచ్చరణలు, ఘంటానాదం ఆనందాన్ని ఇస్తుంది. భగవంతుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం, హారతిని కళ్ళకు అద్దుకోవడం వంటివి భక్తి శ్రద్ధలతో చేస్తుంటాం. దేవాలయం నుండి తిరిగి వచ్చేటప్పుడు చేయకూడని మూడు పొరపాట్లు. తిరిగి వస్తున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తుంటాం. వీటి వల్ల దోషం వాటిల్లే అవకాశం ఉంది. ఆ పొరపాట్లు ఏమిటో తెలుసుకుని అదేవిధంగా వాటిని నివారించే ఏంటి అని తెలుసుకుందాం. మొదటిది ఏంటి అంటే, సాధారణంగా మనం గుడికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళే ముందు గంట కొడుతాం. కానీ తిరిగి వస్తున్నప్పుడు కూడా చాలామంది గుడి గంటను కొడుతుంటారు. అలా చేయడం సరైనది కాదు. గుడిలోకి ప్రవేశించేటప్పుడు గంట కొడితే మన జీవితంలోకి సానుకూల శక్తి వస్తుందని, ప్రతికూల శక్తి నశిస్తుందని నమ్ముతారు. తిరిగి వస్తున్నప్పుడు గంట కొడితే ఆ సానుకూల శక్తి అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు చేయకూడదు. అదేవిధంగా రెండవది ఏంటి అంటే, గుడి నుండి ఖాళీ చేతులతో రాకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు పూలు, పండ్లు, అగరబత్తులు, నైవేద్యాలను వెంట తీసుకెళ్తాం. వాటిని దేవుడికి సమర్పిస్తాం. అయితే గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకూడదు. కనీసం కొన్ని పువ్వులు లేదా ప్రసాదం తీసుకుని రావాలి. శివుడికి నీళ్లు సమర్పిస్తే అందులోంచి కొద్దిగా ఇంటికి తీసుకురండి. గుడి నుండి ఖాళీ చేతులతో రావడం శుభ్రంగా భావించరు. మూడవది ఏంటి అంటే, వెంటనే గుడి నుంచి వస్తానే వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. చాలామంది గుడి నుంచి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుంటారు. మీరు కూడా ఇలా చేస్తుంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. అలా చేయడం మంచిది కాదు. కాళ్ళు గనుక మురికిగా ఉంటే వాటిని గుడ్డతో తుడుచుకోవచ్చు, అంతేగాని నీటితో కడగకూడదు. కాసేపు ఆగిన తర్వాత శుభ్రం చేసుకోవచ్చు. గుడి నుంచి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకపోతే గుడిలోని సానుకూల శక్తి కొంతసేపు మీలో ఉంటుంది. దీనివల్ల మీరు సానుకూలంగా ఉంటారు. ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. వీటిని నివారించుకోవడం వలన దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించి తిరిగి వచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే అనేక లాభాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.